హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ అండి. Butterfly hands, umbrella cutting plus ఇది రఫల్ హ్యాండ్స్ అని అంటారు. రఫల్ హ్యాండ్స్ అది ఎలా కట్ చేసుకోవచ్చు అనేది నేను వీడియోలో చూపిస్తాను. దాని మడత కానీ, మన మార్కింగ్ కానీ, కటింగ్ కానీ, అదేవిధంగా హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలి చేతికి అనేది వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు మంచిగా అర్థమవుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. దాని కటింగ్ క్లియర్గా చూపిస్తాను. క్లాత్ అనేది మనకు 80 పాయింట్స్ నుంచి ఒక 1 మీటర్ ఉండేటట్టుగా చూసుకోండి. మన ఒక సబ్స్క్రైబరు అడిగిందనమాట, అందుకోసం అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక 80 పాయింట్స్ నుంచి ఒక 1 మీటర్ వరకు ఉండొచ్చు. 80 పాయింట్స్ వరకు అయితే ఖచ్చితంగా చూసుకోండి. మన బ్లౌజ్ ముక్కలు అలా ఉంటాయి కదా, అట్లాంటివి. దాన్ని ఈ విధంగా మడతేసి మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ అర్థమైంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక వరుస ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఒక వరుస ఫోల్డ్ చేసేసుకోండి. ఇది పొడవు ఎక్కువ కావాలనుకుంటే మనం మొత్తం అక్కడి వరకు కూడా పెట్టొచ్చు. మనకు పొడవు కొంచెం తక్కువ కావాలని అనుకుంటే కొంచెం సగానికే పెట్టుకోండి. అయితే మనకు ఒక్కసారే మనకు రెండు చేతులకి హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు అదొకసారి ఇదొకసారి కాకుండా రెండు చేతులు ఒకటేసారి వచ్చేటట్టుగా ఈ విధంగా పెట్టేసుకోండి. మీకు ఈ మడత కనుక పోతుంది అని అనుకుంటే ఇట్లా గుండు పిన్నులు పెట్టేసుకోండి. ఎందుకంటే కొంచెం మన సిల్క్ క్లాత్ అట్లాంటి క్లాత్ ఇట్లా కొంచెం విడివిడిగా పొరలు పొరలు లేస్తూ ఉంటాయి కదా, అట్లా కాకుండా ఈ విధంగా పిన్నులు పెట్టేసుకోండి. పిన్నులు పెట్టేసుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇప్పుడు మొత్తము విడివిడిగా సైడ్కి చూసుకుంటే విడివిడిగా ఉన్నాయి మొత్తం సైడ్కి రావాలన్నమాట. ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ ఒకవేళ అర్థం కాకపోతే కనుక మళ్ళీ ఒకసారి వీడియో రిపీట్ చేసి చూసుకోండి. ఈ విధంగా వస్తుందన్నమాట. కదలకుండా పెట్టుకోండి. ఎటైతే మనకు కదులుతుంది, బాగా స్లిప్ అవుతుంది అని అనుకుంటారో అటువైపు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఎంత హైట్ అయితే రావాలో అంత హైట్ అనేది ఈ విధంగా కొలుచుకొని పెట్టుకోండి. ఇలా టేప్ తోటి ఇట్లా పట్టుకొని మన ఇష్టం అనమాట. హైట్ అనేది మన ప్రిఫరెన్స్ అది. మీకు ఎంత సైజు ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్ అనేది పెట్టుకోండి. నేనైతే ఒక 5 ఇంచెస్ పెడుతున్నాను. తర్వాత ఒక 2 ఇంచెస్ దానికి ఎక్స్ట్రా తీసుకోండి. 5 ఇంచెస్ హైట్ రావాలి అంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని 7 ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట మనము. ఇటువైపు కూడా అదేవిధంగా 7 ఇంచెస్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు మార్కింగ్ సరిగ్గా కనిపిస్తలేదు కాబట్టి నేను నెంబర్సే చెప్తున్నాను. ఈ మూల నుంచి కూడా ఇట్లా 7 ఇంచెస్ అనేది ఇట్లా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్ అనేది ఇట్లా గీసుకోండి. మనం ఎక్కడెక్కడైతే కొలతలు పెట్టామో అక్కడ రౌండ్ గీసుకోండి. మీకు ఇంకొకవేళ అట్లా డౌట్ అనిపిస్తే ఇట్లా మధ్య మధ్యలో కూడా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా షేప్ అనేది ఇట్లా రౌండ్గా కోన్ షేప్లో ఇట్లా గీయండి. ఈ విధంగా కోన్ షేప్లో రౌండ్గా ఇట్లా గీయండి. గీస్తే మనకి ఆ కటింగ్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత దాన్ని మార్కింగ్ చేసిన ప్లేస్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకోండి. ఇలా మనకు 5 ఇంచెస్ పొడవు కావాలి హ్యాండ్ అనుకున్నప్పుడు మనం 7 ఇంచెస్ పెట్టాలి. మనకి ఇంకా 7 ఇంచెస్ 8 ఇంచెస్ పొడవు కావాలనుకున్నప్పుడు దానికి ఇంకొక 2 ఇంచులు ఎక్కువ పెట్టేసి పెట్టుకోండి. అట్లా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట ఎప్పుడైనా ఈ హ్యాండ్స్కి, ఎందుకంటే క్రాస్లో ఉంటుంది కాబట్టి పైకి లేచిపోతుంది కాబట్టి కొంచెం పొడవు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వస్తాయి అన్నమాట. మనకు 2 హ్యాండ్స్కి సరిపోయే మెటీరియల్ వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా ఇలా వస్తాయి కదా, మనం విప్ప తీసుకున్న తర్వాత దాన్ని మనం ఫోల్డింగ్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మొత్తం సమానంగా పెట్టుకున్న తర్వాత మధ్యలో ఉంటుంది కదా, మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా చేసేస్తే ఒకటి మధ్యలో ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. అలా కూడా అలా కాకుండా ఈజీ పద్ధతిలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఇలా కొంచెం దిగువకి ఇట్లా 2 ఇంచులు దిగువకి ఇట్లా పెట్టుకున్నారంటే పెట్టుకొని ఈ విధంగా ఒక 2 ఇంచులు అనేది ఉండాలన్నమాట గ్యాపు. ఈ విధంగా పెట్టేసుకోండి. 2 ఇంచుల గ్యాప్ తోటి ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అనేది చేయండి. ఇలా ఈ చిన్న పొర అనేది మీకు కనిపించేటట్టుగా పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని పెట్టుకోండి. ఒకవేళ కదులుతుంది అని అనుకుంటే గుండు పిన్నులు పెట్టుకోండి. ఇలా కొంచెం, ఎందుకంటే మనం వేసేవి కంపల్సరీ వీళ్ళు వేసే క్లాత్లు జారిపోయే క్లాత్లు ప్లస్ లేదంటే నెట్ క్లాత్ అయినా వేస్తాము కంపల్సరీ హ్యాండ్స్కి, రఫిల్ హ్యాండ్స్కి. కాబట్టి కంపల్సరీ జారిపోవడము, స్లిప్ కావడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి గుండు పిన్నుల దగ్గర పెట్టుకోండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత సమానంగా వచ్చిన తర్వాతనే గుండు పిన్నులు అనేది పెట్టుకోండి చూసుకొని. తర్వాత 2.5 ఇంచెస్ పొడవు పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. ఇది ఒక 14 ఇంచెస్ నడుము సైజు ఉన్న వాళ్ళకనమాట. అంటే 34 ఇంచెస్ నడుము సైజు ఉన్న వాళ్ళకి, సారీ 14 ఇంచెస్ అంటే మళ్ళీ చిన్నపిల్లలకి అయిపోతుంది. 34 ఇంచెస్ నడుము సైజు ఉన్న వాళ్ళకి ఇది ఈ కొలత అనమాట. 2.5 ఇంచులు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. అటువైపు పొడవు 2.5, వెడల్పు 2.5, ప్లస్ ఆ మూల దగ్గర కూడా 2.5 రావాలి. అలా పెట్టేసుకొని కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పిన్నులన్నీ తీసేయండి. తీసేసిన తర్వాత మీకు ఇప్పుడు షేప్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా రావాలి షేప్ అనేది. వచ్చినప్పుడు మనకు కుట్టిన తర్వాత చంకలో కూడా ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే చంకలోకి ఏం లేకుండా మొత్తం హ్యాండ్సే కనిపించేటట్టుగా పెడతారు. అలా కాకుండా చంకలో కూడా ఇబ్బంది లేకుండా కనిపించకుండా నీట్గా చూపిస్తున్నాను అనమాట. ఇట్లా షోల్డర్ దగ్గరకు వచ్చే ప్లేస్ ఉంటుంది కదా, దాంట్లో మార్కింగ్ పెట్టుకోండి. అక్కడ టక్స్ ఇచ్చాను కదా, అక్కడైతే షోల్డర్ కరెక్ట్గా జాయింట్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ని ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుంటే ఇంక మనము హ్యాండ్ ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఇలా నేను ఇప్పుడు చంక కింద క్లాత్ అలా ఎందుకు ఉంచానంటే, మనం వేసుకున్న తర్వాత మనం పెళ్ళైన వాళ్ళు కూడా బ్లౌజెస్ వేసుకుంటారు కదా, లోపల ఏం పెట్టేసే అవసరం లేకుండా, హ్యాండ్ పెట్టేసే అవసరం లేకుండా డైరెక్ట్ ఇట్లాంటి హ్యాండ్సే వేసుకోవచ్చు అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను చంక దగ్గర కూడా ఇంత వెడల్పు అనేది ఇచ్చానమాట. దీనికి అంచుకు పీకో చేసుకోండి. పీకో చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా పీకో చేసుకొని పెట్టుకున్న తర్వాత హ్యాండ్ కుట్టుకోవడమే. ఇంకా ఈ విధంగా వస్తుందన్నమాట. పీకో చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది ఇలా. ఇంకా దీన్ని హ్యాండ్ కుట్టుకోవడం చాలా ఈజీ కదా. కొలతలు మాత్రం కరెక్ట్గా పెట్టండి. కొలతలు ఒకవేళ అర్థం కాకపోతే కనుక మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చూసుకోండి. పక్కా కొలతలతోటి చూపించాను అనమాట. ఈ విధంగా వస్తాయన్నమాట. దీంట్లోనూ రఫెల్ హ్యాండ్స్ అని అంటారు, umbrella హ్యాండ్స్ అని కూడా అనొచ్చు, అది కూడా ఒక పేరు ఉంటుంది. కాకపోతే రఫెల్ హ్యాండ్స్ అని అంటారనమాట. ఈ విధంగా మనం బాడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. వీనెక్, ఈ వీనెక్ది కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేను మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మంచిగా ఈజీ పద్ధతిలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు పెట్టాను. కరెక్ట్ కొలతలతో ఈజీగా అర్థమయ్యే విధంగా పెట్టేశాను అనమాట. మీకు ఒకవేళ వీనెక్ కావాలంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియో చూడండి. వీడియో ఎండింగ్లో కూడా నేను దాని లింక్ ఇస్తాను. దాని మీద ప్రెస్ చేయగానే మీకు ఆ వీడియో ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనము షోల్డర్ దగ్గర టక్స్ పెట్టుకున్నాం కదా, అది ఇట్లా షోల్డర్ మధ్యలో ఇలా పెట్టేసి హ్యాండ్ కుట్టుకోవడమే అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎలా కొలతలతో ఎలా వచ్చిందో. కొంచెం ఒక 1 ఇంచ్ అంతా ఎక్స్ట్రా వచ్చింది, దానికి ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే మనకు కరెక్ట్గా కొలతలతో హ్యాండ్స్ కట్ చేసుకున్నది వేరు, ఈ రఫెల్ హ్యాండ్స్ అనేవి కటింగ్ అనేది వేరే కొలతలతోటి ఉంటుంది కాబట్టి ఆ కొలతలు కూడా మనకు ఈజీ పద్ధతిలో వచ్చే విధంగా నేను చూపించాను అనమాట.
ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ అనేది కుట్టుకోవడమే, ఇంకా ఏం వేరే ఏం లేదు. ఇంకా హ్యాండ్ అనేది అయితే ఇవి 2-3 పొరలు కూడా కుట్టుకోవచ్చు ఇష్టం ఉంటే, అంటే 2-3 లేయర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. వేరే వేరే సైజులతోటి కటింగ్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే నాకు కస్టమరు ఒకటే లైన్ కావాలని అన్నారు కాబట్టి నేను ఒకటే లైన్ అనేది కట్ చేసి చూపించాను అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే 3 లేయర్స్ 2 లేయర్స్ కూడా వేసుకుంటారు చాలామంది, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా సేమ్ ఇలాగే కటింగ్ అయితే ఇలాగే ఉంటుంది, కాకపోతే కొలతలు మారిపోతాయి అనమాట. మనం 9 ఇంచెస్ 7 ఇంచెస్ తీసుకునే దగ్గర 9 ఇంచెస్ తీసుకోవాలి. ఒకవేళ ఇంకా చిన్నగా కావాలి అని అంటే 3 ఇంచెస్ 4 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇట్లా మంచిగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పట్టండి, ఖర్చు పట్టేసి కుట్టేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. చూడండి, మనకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అంతా కొంచెం ఎక్స్ట్రా అయింది క్లాత్, అంతే అంతే. కొంచెం ఎక్స్ట్రా కూడా ఉండాలండి, మరి తక్కువగా ఉంటే మళ్ళీ దీనికి అతుకు వేయలేము, అతుకు వేసినా క్రాస్ పీసెస్ వేయాలి, అంత కష్టమైపోతుంది. కాబట్టి ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చేటట్టుగానే ఇట్లా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. మనం ఆటోమేటిక్గా అది అలాగే వచ్చేస్తుంది అనమాట, మనం పెట్టకపోయినా కూడా. నేను హైట్ అనేది 7 ఇంచెస్ తీసుకున్నాను. లోపల చంక వెడల్పు రావడానికి హైట్ అనేది 2.5 ఇంచులు తీసుకున్నాను. అవి రెండే బండ గుర్తులు అనమాట. ఇంకా ఈ విధంగా ఒక రెండు సార్లు వేసుకోండి. కుట్టు కూడా 2 సార్లు వేసేసుకుంటే ఇక స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట మనకి. అయితే నేను షార్ట్ ఫ్రాక్ కోసము ఈ హ్యాండ్స్ అనేది ఈ నెక్ అనేది కుట్టానమాట. షార్ట్ ఫ్రాక్ ఇది యాక్చువల్గా బ్లౌజ్ కాదు. మీరు బ్లౌజ్కి కావాలంటే కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. సేమ్ బ్లౌజ్కి కూడా ఇట్లాంటి హ్యాండ్స్ పెట్టి కుట్టుకోవచ్చు, ఇట్లా నెక్ పెట్టి కుట్టుకోవచ్చు అనమాట. ఏం ప్రాబ్లం లేదు. ఈ విధంగా హ్యాండ్స్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన బాడీ సైజ్ అనేది ఈ విధంగా నేను తీసుకుంటున్నాను అనమాట. బాడీ సైజు కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఇట్లాంటి హ్యాండ్స్ వచ్చినప్పుడు మనం ఎలా స్టార్ట్ చేయాలి, కుట్టడము ఫిట్టింగ్ అనేది ఎలా వేయాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా, అయితే కింది నుంచి స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా ఇట్లాంటి హ్యాండ్స్ కుట్టేటప్పుడు కింది నుంచి స్టార్ట్ చేయండి, ఎందుకంటే అవి క్రాస్ ఉంటుంది కాబట్టి మనము రెండు ఒకటే లెవెల్లో పెట్టి స్టార్ట్ చేసినా కూడా కుట్టు అనేది కరెక్ట్గా రాకపోవచ్చు కిందికి వచ్చే వరకు. అందుకే కింది నుంచి స్టార్ట్ చేస్తే ఏంటంటే పైన ఎటువంటి ఇబ్బంది లేకుండా సమానంగా వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇవి కింది నుంచి ఎలా అటాచ్ చేయాలనేది నేను చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకుంటాం. సేమ్ మనం బ్లౌజ్ కూడా ఇలాగే పెట్టేస్తామండి.
దీన్ని కింద ఇప్పుడు ఇదేమో బాడీ కదా, దీనికి కింద స్కర్ట్ కూడా నేను అంబ్రిల్లా మోడల్ కటింగే పెట్టేశాను అనమాట. అది కూడా నేను వీడియో పెట్టాను ఛానల్లో, ఒకసారి ఛానల్ చెక్ చేసి చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది అనమాట. ఈజీ పద్ధతిలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టాను అనమాట. మంచిగా అర్థమవుతుంది, ఒక్కసారి చూస్తే చాలు, ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో చూపించాను. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఫిట్టింగ్ అనేది ఇలా వస్తుంది. ఇలా తిరగలు తీసి చూసుకుంటే కనుక మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా రావాలి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత కూడా చంకలో కూడా ఏమాత్రం చంక దగ్గర అట్లా ఇబ్బందిగా కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇట్లా కొంచెం ఈ కటింగ్ ద్వారా ఇట్లా పెట్టుకుంటే, కొంతమంది ఏంటంటే మొత్తం చంక దగ్గర ఏం ప్లేస్ లేకుండా ఒక 1 ఇంచే ఉండేటట్టుగా పెట్టుకుంటారు. అలా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం వేసుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా అయితే ఈ పద్ధతిలో కట్ చేసుకోండి. మీకు అర్థమైపోయి ఉంటుంది, మీరు ఎందుకంటే ఆల్రెడీ టైలరింగ్ చేసే వాళ్ళే కాబట్టి మీకు ఎంతవరకు అయితే ఇబ్బంది లేకుండా కుట్టొచ్చు అనేది మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ. ఇట్లా చంక దగ్గర కూడా ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేవి షేర్ చేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thank you.